Welcome back to my channel Anushas official. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అటో ఇటో చేసి అయితే మేము ఫైనల్ దాకా వచ్చేసాము. ఇల్లు కంప్లీట్ ప్లాస్టరింగ్ లోపల బయట అయితే అయిపోయింది. ఎలివేషన్ అయితే రిమైనింగ్ ఉంది, ఎలివేషన్ కోసం వెయిటింగ్. అది కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు వర్కర్స్ అయితే. గణపతి ఫోటో అయితే అట్లీస్ట్ త్రీ టైమ్స్ చేసి ఉంటారు వాళ్ళు. ఫస్ట్ టైం చేసినప్పుడు ఐస్ సరిగ్గా చేయలేదు, అది మళ్ళీ రిపీట్ చేయించిన, ఎందుకంటే అన్ ఇంటికి అందమే వినా వినాయకుడు కదా. సో దాన్ని అయితే కంప్లీట్ రిపేర్ చేయించి అందరం చూస్తూ ఆ కూర్చున్నాము. ఆల్రెడీ టూ టైమ్స్ ఎగ్జాక్ట్గా కట్ చేయలేదు. So this is third time. కంప్లీట్గా అయితే మంచిగా చేపించేసాము. లోపల అయితే ప్లాస్టరింగ్ సెల్ఫ్స్ అవి అయితే చేస్తున్నారు. సెల్ఫ్స్ స్టార్ట్ చేశారు ఈరోజు. ఇది యాక్చువల్గా చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిట్ చేయడానికి నాకు అసలు టైమే సరిపోవట్లేదు. ఎర్లీ మార్నింగ్ లేచి క్యూరింగ్ కోసం అయితే అటు వెళ్తున్నాము. క్యూరింగ్ అటు మళ్ళీ రిటర్న్ ఎటు అవ్వడం మాకు అసలు టైం దొరకట్లేదు ఎక్కడ కూడా. వీడియో ఎడిట్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు, అందుకని లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఎలివేషన్ పార్ట్ అయితే కంప్లీట్ ఒక కంప్లీట్ అదైతే చేసేస్తున్నారు. ఇంకా ప్లాస్టరింగ్ అవ్వలేదు దానికి. సెల్ఫ్స్ అవి ఇవి అయితే కంప్లీట్గా ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. అవన్నీ ఆల్రెడీ అయిపోయాయి, కానీ వీళ్ళు పెడతారు కదా సెల్ఫ్స్, అవన్నీ నీట్గా చేసుకుంటున్నారు. మేము స్టార్ట్ చేసి చాలా తక్కువ టైం అయింది, కానీ మేము ఇల్లు స్టార్ట్ చేసి three and half months four months అట్లా అవుతుంది. కానీ చాలా ఫాస్ట్గా అయిపోవచ్చింది ఏమో అనిపించింది. ఎందుకంటే బిజీ బిజీ ఉన్నాం కదా, డేస్ నిజంగా బిజీ ఉంటే తెలియదు అని అంటే ఏమో అనుకున్నాం, కానీ ఇదే అనిపించింది. చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ఈ జేసీబీ అయితే అది సెప్టిక్ ట్యాంక్ కోసము హోల్ కోసం అయితే తవ్వించడానికి అయితే తెప్పించాము. యాక్చువల్గా మనుషులతోటే తవ్వించాలంట, కాకపోతే మాకు అసలు ఎవ్వరు దొరకలేదు లేబర్స్. మేము దగ్గర దగ్గర వెయిట్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అట్లా టైం పట్టింది. మేము మేము చేసుకుందాము అనే టైంకి అసలు మాకు ఎవ్వరికి ఓపికలు కూడా లేకుండే. మళ్ళీ టెన్ ఫీట్ వరకు తవ్వాలి, ఇక అంతవరకు అంటే మేము మాతోటి అవ్వదు అని చెప్పి ఇంకా జేసీబీని అయితే పిలిపించాము. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఇదంతా నిజంగా ఒక మంచి, ప్రతీది కూడా ఒక మూమెంట్లా అనిపించింది. ఏదైనా చేపిస్తేనే తెలుస్తుంది, అనుభవిస్తేనే తెలుస్తుంది అని అప్పుడే అర్థమైపోయింది మాకైతే. జేసీబీ అవంతా తవ్వడం అయితే చాలా ఫాస్ట్గా చేసేసి అయితే వెళ్ళిపోయారు. ఇది తవ్విన తర్వాతకి మల్టీ టాస్క్, ఇంకా దీని తర్వాతకి ఇంకా మల్టీ టాస్క్ ఉందన్నమాట మాకు. ఎక్కడి వరకు తవ్వించాలి ఏంది అనేది యాక్చువల్గా మాకైతే ఏం ఐడియా లేదు. కాకపోతే మేము ప్లంబర్ వాళ్ళని అడిగితే మాత్రము ఒక అట్లీస్ట్ ఒక నైన్ రింగ్స్ దిగేలా ఖచ్చితంగా దిగించాలి అని చెప్పారు. అయితే లాస్ట్కి అయితే మేము ఒక టెన్ ఫీట్స్ అయితే తవ్వించాము. ఈ రింగ్స్ ఎప్పుడో టూ ఓ క్లాక్కి రావాల్సినవి ఈవినింగ్ అయింది వచ్చేసరికి. నైట్, ఈవినింగ్ కాదు నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా ఆ టైం అయింది. యాక్చువల్గా వెహికల్ కొంపల్లి వెళ్ళడం వల్ల మాకు లేట్ అయిందనమాట. ఫైనల్గా వెహికల్ వచ్చిన తర్వాతకైతే ఇది ప్రతిదీ ఒక్కొక్క రింగ్ కూడా చాలా అంటే చాలా హ్యాండిల్ చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలంట. అందులో ఏమి అంటే రింగ్స్ చాలా డెలికేట్ ఉంటాయంట అవి.
ఎందుకు అంటే అది ప్రతిదీ కూడా అంటే క్రాక్ వస్తే దాని సంథింగ్ ఏదో యూజ్ అవ్వదు అని అయితే చెప్తున్నారు. మరి అది నిజమా అబద్ధమా నాకైతే తెలియదు. Because I did not experience, నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. ఇది మొత్తానికైతే అటో ఇటో చేసి అయితే ఆ రింగ్స్ అవి ఇవి అయితే అన్నీ కష్టపడి అయితే దింపుతున్నారు. ఆ దింపిన తర్వాతకి అసలైన టాస్క్ ఆ హోల్లో ఎలా దింపాలి అనేది అయితే మల్టీ టాస్క్. ఇంకా ఆ దింపడానికైతే మేము నిజంగా అసలు చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఇద్దరే వర్కర్స్ దొరికారు మాకు. దాంతోపాటు ఇంకా మాకు వర్క్ చేయడానికి వచ్చిన బీహారీ వర్కర్స్, మేము కూడా అంతో ఎంతో హెల్ప్ చేస్తాము, ఇంకా మీరేం వరీ అవ్వద్దు అని అంటే ఒక టూ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి వాళ్ళు చేసే డిజైన్ అయితే అట్లా చూస్తున్నాము, కూర్చున్నాము. మళ్ళీ ఇది రింగ్స్ దింపడం అయితే స్టార్ట్ చేసేసారు. నైన్ రింగ్స్ దింపాలి మొత్తము. ఫస్ట్ రింగ్ అనేది పెద్ద మల్టీ టాస్క్. అది సరిగ్గా కూర్చుంటే మిగతావన్నీ సెట్ అవుతాయని వాళ్ళు మేస్త్రి వాళ్ళు అయితే చెప్పారు మాకు. ఆ ఫ ఆ ఫస్ట్ దిగడానికి కొంచెం చాలా అవస్థ పడ్డారు. కానీ ఎక్కడ కూడా ఏం ఇబ్బంది లేకుండా అయితే చేసి కంప్లీట్ చేసేసుకున్నారు. అది అయిపోయిన తర్వాత అది దిగేంత వరకు కూడా ఒక ఒకలాంటి భయం ఉండే మాకైతే. అది ఎట్లా కూర్చుంటుందో ఏమో, సరిగ్గా ఉంటుందా, ఏమైనా క్రాక్ వస్తుందా అని అయితే. ఫస్ట్ది అయితే అటో ఇటో చేసి దింపేశారు. ఆ మిగతా నైన్ రింగ్స్ అనేది ఇది సెకండ్ రింగ్. అది ఫస్ట్ది కూర్చుంది కదా అన్న ఒక ధీమాతోటి ఇంకా మిగతా అవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ అయితే కంప్లీట్ చేసేసారు. ఫైనల్గా అయితే ఒక్క రింగ్, లాస్ట్ రింగ్ అనుకుంటూనే ఉన్నారు, ఆడికి క్రాక్ అయితే వచ్చేసింది. సో పైనే కదా ఏం ఇష్యూ ఉండదు, ఏం కాదు అని చెప్పారు. ఈ రింగ్ కూర్చోబెట్టడానికి చాలా టైం తీసుకుంది అసలు. దీనికి at least twenty minutes time తీసుకుంది. అది క్రాక్ రావడం వల్ల దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో పాపం వాళ్ళకి అర్థం కాలేదు. అయినా సరే క్రాక్ వచ్చిన దగ్గర దాన్ని సైడ్ పొంటి అట్లా కట్టేసి మెల్లగా అయితే సెట్ చేసేసారు. అది ఎగ్జాక్ట్గా కూర్చోవట్లేదు, అది కూర్చోవడానికి టైం పట్టింది. ఎంత ఎంత గుంజినా కూడా పాపం అప్పటికి చాలా టైర్డ్ అయిపోయారు. ఇదంతా మాకు అసలు ఫస్ట్లో తెలియదు. మా మా ఫాదర్ కట్టినప్పుడు ఆ పెయిన్ తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. Please do subscribe. Thank you for watching.